ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు ఈ రాష్ట్రంలో యాభై నాలుగు వేల రెండు వందల మంది ఇలా ప్రభుత్వ పాఠశాలల్లో వంట చేసి పెడతా ఉన్నారు. మరి వంట చేసి పెడతా ఉన్నారు, తెల్లారితే విజిటింగ్కి వస్తారు స్కూళ్ళల్లో. ఆ విజిటింగ్కి వచ్చేటప్పుడు మరి ఒక విద్యార్థికి మనం ఎన్ని పైసలు ఇస్తున్నాం, వాళ్ళు ఏ రకంగా వంట చేస్తూ ఉన్నారు, వాళ్ళకి వచ్చే పైసలు ఏంటి? మరి వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేటువంటి పైసలలో నాణ్యత ఉండాలంటే వాళ్ళకి ఇచ్చే పైసలేమో ఆరు రూపాయలు ఏడు రూపాయలు, మరి నాణ్యత ఎక్కడి నుండి ఉంటుంది? వీళ్ళ పిల్లలకు పౌష్టికంగా ఆహారం పెడుతున్నాం అని గొప్పలు చెప్పుకున్నట్టు ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళ డబ్బులు రాకుండా మోసం చేస్తున్నాయి తప్ప ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు ఇరవై నాలుగు సంవత్సరాల నుండి వాళ్ళకి మాత్రం ఇప్పటి వరకు వాళ్ళకి కనీస వేతనాలు లేవు, వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, కనీసం సౌకర్యాలు లేవు బళ్ళల్లో. ఇలాంటి పరిస్థితులలో స్కూళ్ళల్లో రోజు విజిటింగ్ చేస్తూ ఉన్నాడు సార్. మరి రోజు ఈ ప్రభుత్వాలకు రాసి పంపవచ్చు కదా, మరి వీళ్ళకు సరుకులకు రేట్లు సరిపోతలేవు, నిత్య.